పిల్ల నువ్వు అక్కడా నేను ఇక్కడ, నా కోరిక తీరేది ఎక్కడా, నువ్వు అక్కడా నేను ఇక్కడ, నువ్వు అక్కడా నేను ఇక్కడ, నా కోరిక తీరేది ఎక్కడా, నువ్వు అక్కడా నేను ఇక్కడ. ముసుగు పెట్టుకుంటే నాకు ముద్దు ముద్దు కనిపించేది, నువ్వు అక్కడా నేను ఇక్కడ, నా భ్రమ తీరేది ఎక్కడా, నువ్వు అక్కడా నేను ఇక్కడ. రావు రావు పిల్ల పిల్ల నిన్ను కన్నమాట నీయే పిల్ల, కోరి కళ్ళు నీరు పిల్ల, ఉదమన్న రాకి ఏ పిల్ల, గుర్తులన్న నీరు పిల్ల, వారు కళ్ళరానా పిల్ల, ఓ అవసరగడానా పిల్ల, రమ్మని గుమ్ముకులు ఆడుతంటే
అయ్యా నీకు దండం పెడతా, నేను ప్రతివత బిడ్డనున్నా, సభలో నామం సత్యకీర్తి అత్తమామల సేవ ఎత్తేసే అడవిలనున్నా, నా అత్త వరాలు తీసుకున్న సంగతి నాకు తెలియదు. నాకు ప్రేమతోటి పెళ్ళైంది, నా భర్త మాత్రం ప్రతాప్ రెడ్డి ఉన్నాడు. నేను అవనదాసుకున్న అడవిలనున్నా, నా భర్త మాత్రం నౌకరు కంటే వెళ్ళిపోయింది. నా అత్త మాత్రం చెప్పరాని పనులు చెప్పి ఇవాళ వరాలు తీసుకొని రూములకు దొబ్బింది. నానా నాన్న నీ తోడ పుట్టకుని నీ తోడ పుట్టిన చెల్లెననుకోవే అయ్యో నీ కడుపులో
నువ్వు చెల్లెలేదు ఎవరు లేరు, రావే రావే అని చెప్పి అన్నాడు పై పైకి పోతాడు.
అయ్యా పై పైకి వస్తావు, ఒకవేళ నా ప్రతిపద ధర్మం చెడిపోతుంది. అయ్యా నీ చెయ్యొచ్చి నా ఒంటి మీద వడ ముందుకే ఈ గాలికి కిటికి మాత్రం కొంగుతోడి ఊరు పెట్టుకొని మాత్రం నీ కాళ్ళకాడ ప్రాణం తీసుకుంటా గాని నీ చెంతకు ఏడో అని చెప్పి జోడిచ్చి దండం పెట్టింది.
అన్నా పక్కీరన్నా, నువ్వు ఇగ్గుమొగ్గులాడేనాడు నన్ను అంగభంగ పుచ్చినవనుకో, ఆడదానికి చూడు ప్రాణం పోయినా పర్వాలేదు, మానం పోతే ఆడది ఏనాడు భరించదు. నేను ఆ గాలి కిటికీకి ఏనాడు నా చీర తీసుకుని ఉరి పెట్టుకుని నేను చచ్చిపోతా, నా శవంతో కాపురం చేయన్న పోలే. గప్పుడు చూడు ఈ గంట పక్కి రేషాన్ని బందుకు పెట్టింది. బందుకు పెట్టి బామా నేను ఎవరనుకుంటున్నవే, నీ యొక్క భర్తను, నా తల్లి గుణం నీ గుణం తెలుసుకో అన్నని చెప్పి నేను వెళ్ళి వచ్చిన నా తల్లి చేతులు నేను పెట్టినందుకు పాపకారి ఉండా. ఆడవాళ్ళ మాటలకు అర్థాలు వేరుంటాయి. ఆడి దలుచుకున్నదనుకో ఐరును బయలు ఎత్తది, బయలును బట్టు బయలు ఎత్తది. చీరలు కట్టుకున్న శికుల మానుకులం గాజులు పెట్టుకున్న గయ్యాడి కులం మట్టలు పెట్టుకున్న మంకు కులం గుండెలేని దండి కులం మొలధారం లేని మొండి కులం. ఆడి దలుచుకున్నదనుకో రావణ సంసారం రచ్చక్కది, పోవన్న సంసారం పోయికుండెక్కది. నా తల్లి ఏనాడు గుణం తెలుసుకున్నాను వెళ్ళి వచ్చిన అబ్బా నువ్వు సత్యవంతురాలు, సభలో నామం సత్యకీర్తి, అత్తమామల సేవ ఎత్తుకు చేసే ఆడదానివి, ఆరు నియమాలు కాపాడే ఆడదాని, కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాతా శయనేషు రంభ రూపేషు లక్ష్మి. అగో మరి ఏనాడు చూడు కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాత శయనేషు రంభ రూపేష లక్ష్మి అష్టేశ్వర ధనలక్ష్మి అన్నారు. కాబట్టి నేను ఏనాడు చూసినవా నీ చెంతకు నేను చేరిన చేరినందుకు నా తల్లి గుణం తెలుసుకున్న బామ, ఇన్ని రోజుల బట్టి మనకు లగ్గం అయింది, నాగవెళ్ళినయింది. నీ ప్రేమ నాకు తెలియదు, నా ప్రేమ నీవీన తీరలే. రావే బామ. ఇద్దరు భార్య భర్తలు కలిసిమెలిసి కాపురము ఓ రామా, కాపురాలు ఏసేనా ఓ రామా, కాలు మీద కాలు పడ్డా ఆగది, సాలు మీద సాలు పడ్డా ఆగబోదు. ఆగో కొంచెం నిండిన తర్వాత శకునమాగబోదాట. వీళ్ళు కలిసి కాపురం చేస్తుంటే భగవంతుడు కళ్ళ చూసిండు, బిడ్డ ఇప్పుడు తప్ప నీకు పన్నెండేళ్ల దాకా సంతానం లేదు, నా చేతుల కొడుకు ఫలం మాయం కావాలని డొక్కల్లో పెరగనని భగవంతుడు దీవించి దీవెన పెట్టిండు. అబ్బాయి హస్తము చూపెట్టే వరకు స్వప్నం లోపల కల లోపల నిలదప్పింది ఆ పుల్ల. భగవంతుని సంగతి అక్కడ ఉండదు. ఇక బలబల తెల్లారుతా అంటే మళ్ళా బాబా దేశం కట్టుకున్నాడు. ఇక నేను పోతాన్నా, నువ్వు బాధపడకు, ఇక్కడ నేను వచ్చిన సంగతి మరి మరి తల్లికి చెప్పకు, తండ్రికి చెప్పకు, ఇక నేను పోతానని మళ్ళా గంటపక్కి రేషం కట్టుకున్నాడు. ముచ్చాల శిరబంద్రకు ఉద్యోగానికి వేయండి. ఆయన సంగతి అక్కడ ఉండని. తెల్లారిందా, వెనుకటి కాలం లోపల పునీతులకు పుణ్యాతులకు తొమ్మిది గడియలు. ఇక ఈ భోగం ఏనాడు ఆ అత్త ఏమనుకుంటుంది, నా కోడలు అయితే మంచిగా వరాలు వజ్రాలు సంపాదిస్తుంది, ఇదే బిజినెస్ మంచిగా పెట్టుకోవచ్చు, నా కొడుకు వచ్చే వరకు దీని పానం తీసిందే ఇది కావాలి అని మనసులో పెట్టుకున్నది. ఇక రోజులు గడిచిపోతుంటే గర్భం ఏర్పడుతుంది. భగవంతుని కృప చొప్పున గర్భం కాలేదా, మరి గడియల గర్భిణి ఏర్పడతా అంటే ఏ ఐదు గడియల గర్భవాత అవుతుంది. ఆ మలక్కల పిలిచింది, అవలాల చూడు నా కొడుకేటో వేయండి ఉద్యోగాన్ని వేయన ఓలే, ఎవరినో కూడుకున్నది, శనకాడున్నో చిలకకాడున్నో కాయకాడున్నో గడ్డకాడున్నో కూడుకుని రంగుల గర్భం వేసుకున్నది, బ్రహ్మకు ఎవరినో కూడుకున్నది, భ్రాంతికి నిలదప్పింది, చూడు నవలాలాగో దానికి ఏకుల కుల్ల రీతి పొట్టేరు పడ్డదని అందరి మంది చేసింది. ఓ అని ఒరుతాను. ఊళ్ళో మంది అందరు చి దుర్మార్గురాలని కాకరిచ్చి ముఖం మీద ఉంచుతారు. నాకు ఏ తప్పు తెలియదమ్మా అంటే ఇది ఎట్లయింది అని చెప్పి మంది అందరి పేర్లు పెడతాను. అయ్యా దీన్ని ఉంచద్దు, కటికొల్ల చేతులు పెడితే దీన్ని పానం తీస్తారు, నీ ఎట్లాంటి ఆడిది భూమి మీద ఉంటే పది మంది నేర్చుకుంటారు. నడువు కొయ్యి కొయ్యి అంటే కనతల్లి గొంతులు కోసే కటికొలు ఏడుగురు ఎలబోయే కటికొల్ల పిలిచిండ్రు. దండవీన దండలు పిడిదండలు కట్టి గొర్ర గొర్ర గుంజుకపోతారు. ఆ తల్లి అనురాధదేవి ఏమనుకుంటుంది, చిన్ననాడే పోరు లోపల నా అవ్వ చచ్చింది, పెరగంగా ఏనాడు చూసినావా నా తండ్రి ఇంట్లోకెళ్ళి వెళ్ళగొట్టి మరో ఆడదాన్ని పెళ్లి చేసుకున్నాడు. నేను అత్తగారింటికి వచ్చిన వాడు నా భర్త పరాయి రాజ్యం ఉద్యోగానికి పోతే నా అత్త అపనిందల పాలు చేయవచ్చు. చిన్ననాటి కాంచెలి నాకు కష్టమేనా? అందుకొరకే ఆడి పుట్టుక ఆగమ్మ పుట్టుక, మొగ పుట్టుక జగ పుట్టుక.
మగవాడు పంట మీద పావుషేరు పుట్టించుకుని అయినా మొగోడు బతురు కానీ ఆడిదానికి ఇంచు మందం అంచు తిరిగిందనుకో ఆడిది పిరికిట్ల పట్టుకుని పోతుంది. అదే మొగోడు పుట్టకోసి పెట్టుకున్నది ఎల్లాడుతుంది నావా. నా ఏమి రాతలాయనా అని ఆడి ఇల్లా కటికొల్ల ఎంబడి దేవదేవా కామరాజా దేవదేవా కామరాజా హరిదంట రాజనా దేవదేవా కామరాజా. ఆ తెల్లని మల్లెలన్నీ జల్లు జల్లు రాలే పల్లా జేడల పర్వతాల మల్లురా ఎలలో నా యాది చేస్తూ వల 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 తేలుతుంటే ఏనాడు కాణమాని గట్టు కంసలి కుండలు హిమాలయ పర్వతాల గుండ్ల కాడికి తీసుకొచ్చిందట. మొద్దు మీద ఎల్ల కిల్ల వండబెట్టి ఏడుగురు కటికోళ్ళు కడకాలు ఎవరెట్టి గోవిందన్నారు. కడగాలు లేపంగా భగవంతా నీదే కృప, నీదే దీవెన. అంతమిచ్చి తలంచి నరుండట్టంటరంగిని సదా కాంతల్ పుత్రులు మొహర్ణవం భ్రాంతి చెంది పరమార్థంబైనయు నాయంతయు చింత నిల్పడగదా శ్రీకాళహస్తీశ్వరా అని భగవంతుని ఆరాధన చేయంగా శంకరుడు కళ్ళ చూసిండు, పిరికడంత ఊపి తీసిండు, కడగాల మీద కొట్టానమ్మా. మీది కడగాల మీదనే మాయమైన ఉత్త పిడులు వాళ్ళ చేతులున్నాయి. ఏడు మల్లె దండలయ్యి ఆడి వీళ్ళ నిలబడ్డాయి. భగవంతుని చూపులున్నాయి, బ్రహ్మయ్య దయలున్నాయి. అదృష్టవంతులు ఎంతమంది చెడగొట్టిన వాడు చెడిపోడు, అదే దురదృష్టవంతులు ఎంతమంది బాగు చేసిన వాడు బాగువాడు. ఆ కటికోళ్ళు చూసిండ్రు, బిడ్డ నువ్వు సత్యవంతురాలు, నీ ప్రాణం దియ్యం. వారానికి ఒక అంగడి ఉంటది, నెలకొక జాతర ఉంటది. ఏడ కలిసినా కానీ శల్యాన్ని విత్తం, అన్నాని విలువు. కాకిని కొట్టి కాదని పిత్తం, లేడిని కొట్టి లేదని పిత్తం. కాకి కనుగుడ్లు మనిషి కనుగుడ్లు ఒక తీరు ఉంటాయి, లేడి రక్తం మనిషి రక్తం ఒక తీరు ఉంటాయి. నడువు అని చెప్పి అడవిలో ఆ పుల్లను వదిలిపెట్టిండ్రు. కాకి కనుగుడ్లు పట్టుకున్న లేడి రక్తం పట్టుక చెంకట్ల చవ గిత్తే ఏ బలో బలో అని చెప్పి ఊరు మీద తల్లింది. ఇక నా కోడలైతే వచ్చింది, ఇక నా కొడుకు వచ్చిన ఊళ్ళో కోట్ల వరకట్నం తీసుకొచ్చే కోడలు తీసుకొస్తా అని కిలకిల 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 నవ్వుతుంది. ఇక ఈమె సంగతి ఇక్కడ ఉన్నాక అడవిలో ఆ పుల్ల చూడు ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ పోతుంది అనురాధ. తొమ్మిది నవమాసాలు నిండా వస్తున్నాయి. దుబురు దుబురు ఎంటికలు దువ్వరాదు ముడవరాదు, శిగురు జబ్బల్ల శిఖమొడిసింది. మినమిన కాళ్ళ దమికటమ్ము వదలాయే సనపూరి బరువు ఎక్కుతుంది, సవకట్లు వదలైతున్నది. బట్టంత పసుపై బాలంత రూపులచ్చి తల్లి పొట్టాలా పిల్లగాడురా, ఆ తల్లి పొట్టాల పిల్లగాడు నా ఎడమకాలు ఎందుకు అన్నేనా, నా కుడికాలు నా వీధన్నేనా, బాలుడు పుట్టేటి సమయమందున, బాలుడు పుట్టేటి సమయమందున నిన్ను కవులు కప్పుతున్నది, పిడుగుల వర్షం కురుతా ఉన్నది, పండవాటి సుతలైతేనా జల్లు జల్లు నారాలుతున్నాయి, ఆకాశం ఎర్రబడ్డాది, ఆరు మతాలు ఒక్కటయ్యనా, ఏ ఇల్లా మీద పుట్టలు పుట్టేనా, నిప్పు కుశలాలు పట్టావటేనా, నిప్పు కుశలాలు పట్టావటేనా, పంటల బాలుడు బయట పడ్డాడు, పంటల బాలుడు బయట పడ్డాడు.
పోతున్నది ఉన్నది.
మూడు గడియాలు ముత్యాలు తేనా, తాను ముత్తాను తెలుపుకున్నది, కొడుకును కూడా కల్లా చూసేనా, కొడుకును కూడా కల్లా చూసేనా. తల్లి ఏమని మతాలు మాటాలంటారు, ఏమని జ్ఞానం జ్ఞానం పలికేనా. ఓయమ్మా, ఆ ఓ కొడుకునెత్తుకున్నది, కొడక నా పాపి గర్భసానా నువ్వెందుకు పుట్టినావు కొడక, లేని బాధలు పడతావు, లేని కష్టాలు పడతావా అని కన తల్లి బాధపడుతుంది కాదు. కొడుకునెత్తుకొని తుంగగిరియాల మడుగు వేడికచ్చిందో ఓయమ్మా. ఆగో తుంగగిరియాల మడుగు కాడ తరిబెడి తరిబెడి తాను చేసింది. తను కట్టుకున్నది పదహారు ముళ్ళ చీరే గుజ్జు ముడుంచుకున్నది. ఆగో మిగతా చీరంతా ఏనాడు ఎండేసింది, పొత్తి పేగులు చేసింది. కొడుకును వంట పెట్టుకొని అడవి లోపల ఆకు ఆకలైతే అడ్డాకు దూపైతే పచ్చాకు నవ్వుతుంది బిడ్డ. పళ్ళు ఫలాలు తింటంటే పాలు పడుతున్నాయో అమ్మా. ఆగో అడవి లోపల ఏనాడు కొడుకును చదువుకుంటుంటే అడవిలో తెల్లారుతుంది, అడవిలో పొద్దుకుతంటే ఆగో ఇరవై ఒక్క దినం దగ్గరికి వచ్చింది. ఆగో ఏనాడు నా కొడుకు పేరు నేనే పెట్టుకుంటా, ఆగో నాగుల పంచమి రోజు నా కొడుకు పుట్టింది కాబట్టి నాగుల చిన్ని గోపిరెడ్డి అని పేరు పెట్టింది. నాగుల చిన్ని గోపిరెడ్డి అని పేరు పెట్టుకున్నదో అమ్మా. ఓరి ఇంత ఇంతైనా బాలుడైతేనా, ఇంత ఇంతైనా బాలుడైతేనా, చేలో బాలుడు కూడా వెరగావటేనా, చేలో వీరుడు కూడా వెరగావటేనా, మూడు నెలల బాలుడైతేనా ముచ్చట కూడా పెడతా ఉన్నాడు. ఏ దేవా బాలో చలో రాజమహారాజు ఎల మహారాజా ఎల మహారాజు రాజమహారాజా. ఆరు నెలల పిల్లగాడురా, ఆరు నెలల పిల్లగాడు అమ్మాడుతాడు, ఏడు నెలల పిల్లగాడు ఎదురు నడక నడుతాడు. దేవుడా రాజమహారాజు ఎల మహారాజా. ఓయమ్మా, ఒకటి ఒకటి రెండేళ్ల పిల్లగాడు, రెండున్న మూడు ఐదేళ్ల పిల్లగాడు, ఐదేళ్ల పిల్లగాడు నాగుల చిన్ని గోపిరెడ్డి పెరుగుతుంటే ముత్యాల శ్రవంద్ర ఉద్యోగాన్ని వేయినోడు.
అగో నా తల్లి దగ్గర నా భార్య వదిలిపెట్టి వచ్చిన నా భార్య లేని బాధలు పడుతుంది కావచ్చు. ఇక నా భార్య వేడికి పోదని బాలుడు బయలుదేరిండు. గుర్రం వేసుకొని వెళ్ళి వత్తంటే అడవిలో ఆ భార్య కలిసిందో అమ్మా. భార్యను చూసే వరకు గుండెలకు బెల్లం అన్నయ్య కార్యాలు ఒళ్ళ పడ్డాయి. బామా నువ్వు ఒంటరిగా ఒక్కదాని గీడికి ఎందుకు వచ్చినావు, గీళ్ళెవరంటే నాదా మనం ఒక్కరోజు కలిసి కాపురం చేసినందుకు మనకొక్క కొడుకు పుట్టిండు, లంగన కాలేదు, లంగ సోబులు పట్టలేదు, దొంగను కాలేదు, దొంగ సోబులు పట్టలేదు, నేను అగ్గి ముట్టలేదు, నాకు కొక్కు రాలేదు నాదా. మన కొడుకు నాగుల చిన్ని గోపిరెడ్డి అని కొడుకును తీసి భర్త చేతిలో పెట్టింది. కొడుకునెత్తుకున్నాడో ఓయమ్మా. పాపగారి ముండా నా వయ్యబట్టే ఈ కథ అంతా నడిచింది. ఇక మనం వెళ్ళిపోదామని చెప్పి ముగ్గురాకం గుర్రం మీద ఓరి గుప్పిచ్చు గుర్రామే గుర్రామెక్కే, గుప్పిచ్చు గుర్రామే గుర్రామెక్కే, మనమే తన్నూరు వెళ్దామంటేనా సొరడా దెబ్బలు కొట్టామంటేనా, ఆ ఈవల గుర్రామే ఇగే పోతాను, దోమల గుర్రామే దోగే పోతాను. ఈ ముగ్గురాగం ఇంటికి వచ్చి ఆ తల్లిని కళ్ళ చూసిండు. తండ్రి వెంకటలచ్చవా ఏమి చేస్తాను ఇక రాయే, నేను కొడుకు నచ్చిన దాయిగా రా.
కొడుకు ఆ నౌకరు వేయండు, ఆ నా కొడుకు డబ్బు తేవచ్చు, ఇక నా కొడుకు పెళ్లి చేస్తా, లక్ష వరాల కోడలు తీసుకొస్తా, నా కొడుకు పెళ్లి చేస్తానా అని. ఇక నా కొడుకు వచ్చిండవ్వ, ఇక బంగారం అసలు కోడలు తీసుకొస్తా, లక్ష వరాల కోడలు తీసుకొచ్చి ఏమంటారు పెళ్లి చేస్తారా నా కొడుకు? ఏంది పైస పుచ్చా పైస పుచ్చ అన్నా నువ్వు చూస్తే అసలు వస్తలేదు.
నన్ను చూస్తే
ఏంది
ఏంది
రామంచకాడు ఉన్నదా? నన్ను కలిపి రాన్లా
అయిపోయింది
అది వస్తుంది మంచిగా, తెల్లారంగానే వస్తుంది.
తెల్లరంగానే వస్తుందా? అబ్బని బాంచండ్ర, ఏ పేరు వస్తుందా ఏంది నాకు? మరి ఆ రోజు నాడు వెంకట లచ్చవ్వ అనుకున్నది, నా కొడుకు డబ్బు సంపాదించుకు రావచ్చు అని సంబరపడకుండా సంతోషపడకుండా మరి అడవిలో ఎక్కడ లచ్చవా? ఓ నీలో నీలో ఏ నీలా, ఓ నీలో నీలో ఏ నీలా, అడవిలో నేడే చూడావు వెంకట లచ్చవ నేడే చూడావు. అరే వెంకట లచ్చవ వీటి మంట దబా దబా కొడుకు వేదికి వచ్చానమ్మా. కొడకా ప్రతాపరెడ్డి డబ్బేది కొడుక? డబ్బు తెచ్చేవా?
ఆహా,
తెచ్చావా తెచ్చావా తెచ్చావా?
జేబులు చేయబెట్టు, జేబులు చేయబెట్టు.
డబ్బు కొడుక, డబ్బు దే.
డబ్బు లేదు. నా భార్యను చూపించిన తర్వాత నీకు డబ్బు.
ఓ నీ భార్య నా నా కొడుకు నేను ఏమంటే చెప్పుకోలే కాదు అవలాలా నా ఓలాలో
ఏమంటే చెప్పుకో
నా బంగారు నోట,
నా బంగారు నోట నేను ఏమంటే చెప్పాలి కాదు.
నీ బంగారు నోరానే
నేను ఏత్తా అంటే మంది నా సంవత్సరం నవ్వుతారు కాదు.
ఏమో డిస్క్, ఆ డిస్క్ స్ట్రక్ అవుతుందిరా.
అంటే
కొడుకా ప్రతాపు,
కొడుక కొడుక ప్రతాపు
అట్లా గంగెద్దులు లేస్తారు అట్లా.
ఏం చెప్పుకోవాలరా?
ఏం చెప్పుకోవాలరా?
నువ్వు పది మంది కొడుకులు ఉన్నారా?
నువ్వేనాక నువ్వేనాక ఎవరిని కూడింది పాలన్ని కూడింది పక్కల కొంగేసింది కాదు కొడుక. ఈ ముచ్చట నీతోటి చెప్తే ఎట్ట చెప్పాలి కొడుకు? నీ గుండె తట్టుకుంటుందా కొడుక? నా కొడుక ఎవరినో కూరిందిరా, కూడి గర్భం చేసుకునే కాదు కొడుకు నా కొడుకు. దాని కడికొల్ల చేతులు పెట్టిన లంజ పానం వేయింది కాదు కొడుక నా కొడుక. నీకు వాబలా నేనేం చెప్పాలి? నాకు దొత్తన్న మాట. నా కొడుకు ఏం చేసుకుంటాడో, మందే అంటాడో మాకే అంటాడో. అబ్బో నా అబ్బో ఓ నా కొడుకు నిన్ను ఆడి ఈడ వండి కన్ను కాదు కొడుక.
నా కొడుకు నిన్ను ఏమన్నా చేసుకోకురా కొడుక.
ఏంది?
ఏడవని ఏడవని కానీ
అయ్యో ఒక్క మాటకు రెండు అర్థాలు. అయ్యో మనంగానే అయిపోయానా? నే నాకు తొమ్మిదేళ్ళు నిండుతోటే నేను దాఖలు వేనా, దాఖలు పోతే ఆయన వట్టలే,
ఎవరు?
ఏంటిది
హాస్పిటల్ వాళ్ళు వట్టలే. వాళ్ళు వట్టపోతే హైదరాబాద్కు రాసిర్రు. హైదరాబాద్కు రాసిన వాళ్ళే పిండము ఎదకెక్కిందని హైదరాబాద్కు రాస్తే ఎనిమిదికి పోయినా, ఎనిమిదికి పోయిన వాళ్ళే ఆ బెడ్ మీద
పిండము
పండ పెట్టిరా?
వండబెట్టిర్రు. బెడ్ మీద
ఈడ బెడ్ మీద మాట పెట్టి మళ్ళీ ఆడి తీసుకుపోయి
లోపలికి లోపలికి ఆపరేషన్ థియేటర్లకు పోతే పోలేదా?
ఎల్లకు
ఆపరేషన్
థియేటర్
ఈ బెడ్ మీద వండబెట్టిరు, ఆ బెడ్ మీద వండబెట్టిరు.
థియేటర్ అయ్యండి. నాకేమెరకర కొడుక, నాకు చదువు ఆ శాస్త్రం రా. కొడుకు నవ్వుతాడు, ఏమన్నా అంటే నవ్వుతాడు.
వెనుకడోళ్ళ అయితే
ఆపరేషన్ రూమ్ వేనావా ఇదంతా ఎందుకు అంతబా?
ఆడవండ పెట్టిండు.
ఆపరేషన్ గదిలోకి పోయినాను ఆయన.
గదిలో వేనా, ఆపరేషన్ గదిలో వేనా.
అల్ల వండ పెట్టిర్రు, కర్రలు ఈరిర్రు, నువ్వు ఇచ్చేవాళ్ళు మళ్ళీ తీసుకొచ్చిర్రు.
అల్ల వండబెట్టి కర్ర తీరు నువ్వు వచ్చినావు కొడుక. ఎన్ని దిక్కులు అయితే? రెండు దిక్కులు అయితలేవా?
ఆడ ఈడ
ఆడ ఈడ.
అట్లా బెడ్ల వినా దవాఖాన్లా.
అయ్యో నవ్వుతావు రే కొడుక, నవ్వద్దురా నాన్న, నవ్వద్దురా నా కొడుకు.
దుర్మార్గురాలా దున్నపోతా.
ఓ నన్ను దుర్మార్గుడు.
ఏ అమ్మవారిని చెప్పి నిన్ను వదిలిపెడతాను కానీ లేకుంటే నిన్ను మారు మారు దెబ్బలు కొడుతూ.
ఓ నవ్వు,
నా భార్య తప్పు చేసిందని చెప్పి ఏనా నేను రాలేదా?
తప్పు చేసిందిరా. నువ్వెక్కడ వచ్చినావురా?
బాబా వేషం కట్టుకుని వచ్చింది నేనే, గంటపక్కి వేషం కట్టుకుని
నువ్వేనారా? ఓ నేను అనుకున్నారు కొడుకు, నీడు నా కొడుకు లెక్కనే ఉన్నాడు అనుకున్నారు కొడుకు. నమ్మించిన గొంతులు కోసిన వారా కొడుకు. ఓ కొడుకు నన్ను ఎంత మోసం చేసినావు రో కొడుకు. ఏంటిది ఉరి పెట్టుకోనా?
బాయిల పడ్డా.
ఇక అందరం మాకం బయలు పడదాం పరి.
నువ్వు పడవేనోడాక వాళ్ళెందుకే?
ఈ ఊరు బాయిలు ఎంత లోతున్నాయో వాళ్ళని మొదగాలన్న దొబ్బి నీ సపడేకి వెనుక మరి
అమ్మా
నేను చూసిన బయలేనా? నేను ఎందుకు కడతాను మంచిగా.
చూసిన బాయ్. అయ్యో నా నా గోసాలుగా నీకు రెండు అద్దాలు వచ్చినాయి.
మరి జరిగిన చరిత్ర చెప్పిన వాళ్ళ కన్నతల్లి ఏమనుకున్నది, నిజం తెలిసింది. ఇప్పటికైనా అప్పటికైనా సత్యము సల్లల వెన్నలాంటిది, పాపము పాయివడ్డ పాడుబడ్డ బాయి, పుణ్యము ఊటశీలమే. అవ్వా ఆ కన్న తల్లి కొడుకు కాళ్ళు పట్టబోదంటే అవ్వా నా కాళ్ళు పట్టకు. కన్న తల్లిదండ్రులను మించిన దేవుడు లేడు, అత్తమామను మించిన ఆత్మ చుట్టాలు ఎవరు లేరు. ఆ కోడల కాళ్ళు పడతంటే అద్దమ్మా నువ్వు తప్పు చేసిన తప్పు చేయని మానవుడు ప్రపంచం మీద ఎవరు ఉండరు. తను తప్పు తను తెలుసుకునే వాళ్ళే మానవుడు. ఓపిక ఉండాలి. ఓపిక ఉన్నోనికి వరంగల్లు పట్టణం, ఓపిక లేనివానికి ఓసగొయ్యల పాలు. కరిసే కుక్క మురుగది, మురిగే కుక్క గరవది, కొడత నన్నోడు కొట్టడు, తిడత నన్నోడు తిట్టడు, ఏ గిర్తానికి ఎసరు రాదు, తొందరకు తొవ్వ దూగది, అత్తి మిత్తి కాదు, ఓపిక వరుని కాదు, కడిగండం కాదు, ఉరక పోయి బోర్ల పడితే ఆడీడ తిరిగేటి అయ్యకేమెరిక. మారేడు గుణములు కన్న తల్లి గరిక దుబ్బ తుత్తులు మొలక తులసి చెట్టు కాదు, బొక్క గంకే కుక్క పులి కాదు. ఆ ఉసల్ల ఎన్నాళ్ళు, ఆ బాయం ఎన్నాళ్ళు, బర్ల సల్ల ఎన్నాళ్ళు, భాగ్యం ఎన్నాళ్ళు, మగులు వీని గడ్డి ఎన్నాళ్ళు, ఉన్నోని పోకటి ఎన్నాళ్ళు. మనం బ్రతుకుంటే స్వర్గానికి తంతెలు కట్టం, చచ్చిపోతే పొలమన్ని బొక్కలు కావు. మనం ఊపిరి బిగబడితే కడుపు నిండది, ఉపాసం ఉంటే అప్పు తీరది, మంచు గుర్తే చెరువు నిండది, మాట మాట్లాడితే కడుపు నిండది. ఈ మానవుడు అనేవాడు తాక్తనేమో మొగ్గుతాడు, తడితేనేమో గుడిసెగప్తాడు. అల్ప జాతి వానికి అహంకారం ఎక్కువ ఉంటది, కొంచెపు నరునికేమో కోపం ఎక్కువ ఉంటది. అది పిలిపి గవ్వ దొరికితే గిలుపుడు ఎక్కువ ఉంటది, గవ్వ లేకున్నా గర్వం ఎత్తు నరం మీద పుండు పుడితే మానదిరణ మంత్రాన శిరవంతం తాగది. శిరమంత్రం దరిద్రం ఎల్లకాలము శాయాసిత్తం. అత్తాయిగా ఏనాడు తప్పు చేసిన కాబట్టి అని ఆ అత్త ఏనాడు ఆ కోడలు కొడుకు దండం పెట్టి ఇక పురుగు పూసి నిన్ను పుట్టల వంట ఏ చేయని దండం పెట్టిన వాళ్ళ మనమన్ని ఎత్తుకున్నది. గప్పుడు నాగుల చిన్ని గోపిరెడ్డి. ఇక్కడ కాదు మనం నా తండ్రి దగ్గరికి పోదామని చెప్పి అప్పుడు పన్నెండేళ్ళు గడిచిపోయింది. కూడా ముగ్గురు అందరాకం ధన ధన వెళ్ళి వచ్చే వరకు ఈ భోగం అన్ని ఊడ్చుకున్నది. ఆయనను సీగేసిన బొక్కం చేసింది. ఆయనకి ఏ పని లేకు విధి విధి పెద్ద మనిషి అయింది. ఆ రాజు దగ్గర పోయి, మామా నీ అల్లుణ్ణి నీ బిడ్డ నచ్చినంటే, అయ్యా నాకెవ్వరు తెలియదు, ఆ భోగము చేయబట్టి ఈ కథ అంతా నడిచిందన్న ఊళ్ళో భోగం దాన్ని గిరగిర గిరగిర దింపి ధరణికేసి కొట్టి మారు మారు దెబ్బలు కొట్టిన ఓలే నీ అట్లాంటి ఆడిది భూమి మీద ఉండద్దని దాన్ని ఏనాడు నడువుల లోపల మాటుకుక్క తోలిండు. మాటుకుక్కలు ఏనాడు దాన్ని వేసి నెత్తి మీద ఏనాడు గండదీపం పెట్టి ఊర బర్రలన్నీ మీదికెళ్ళి కొడితే విలవిల కొట్టుకొని పానం వేయింది. ప్రాణం పోయిన ఓలే గప్పుడు చూడు ఆ యొక్క ఏనాడు అల్లుడు ప్రతాపరెడ్డి ఇక్కడ ఏనాడు నీరు నిర్మలగిరి నిజమల్లె కూడా రాజురేల రత్నాల కూడా పరిపాలన చేస్తాడు. రవీంద్రగిరి పట్నాన్ని రెండు పట్నాల పరిపాలన చేస్తాడు. నెత్తి నెత్తి కిరీటాలు, భుజాన భుజ కిరీటాలు, దామంతాలు, దండగడియాలు, ముద్రుగ్రాలు, ముంజేతి కడియాలు, సవకట్ట పోగులు, సన్న పంగిలేసుకుని రాజ్యం వెళ్తుంటే సుభిక్షలమైన దేశము, సుందరనందన ఉద్యానవనములు, పాడి పంటలతోటి పసందైన రాజ్యం. నెలకు మూడు వర్షాలు కురుస్తున్నాయి, నేస్తమైన పంటలు పండుతున్నాయి. ఆకలి అనే వాళ్ళు లేరు, దూపు అనే వాళ్ళు లేరు. దానం చేద్దామంటే దరిద్రులు కనబడతలేరు. సకుటుంబ సపరివార సమేతంగా అందరూ చల్లంగా ఉంటాను. ఆ పిరగానికి జయ అంటే నాది కాదు, నా భార్య కష్టపడ్డది. నా భార్య అనురాధ దేవి చరిత్రని రాగి పత్రాల మీద రచ్చలు కొట్టి ఊరూరుకు ఉత్తరాలు, పల్లె పల్లెకు పత్రాలు అంటాం వస్తే రాజ్యాల మీద దేశాల మీద కథ నిలిచింది, పురాణమై నిలిచింది. వీడికి ఈ కథ సంపూర్ణమైతుంది. ఆత్మగల్ల ఒరగల పోషవ్వ పేరు మీద చుట్టాలే బాంధవులు ఎవరన్నా వెళ్ళి వచ్చి కట్టాలు వేయవచ్చు, లేకుంటే వచ్చి మంగళారతి పట్టచ్చు. అలలలలలల అల్లల్లానేరల్లు అల్లానేరల్లు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.